హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. మార్నింగ్ వీడియోలో ఒక జిల్లాకు సంబంధించి ప్రీ ప్రైమరీ టీచర్స్ కి సంబంధించి నియామకాలు చేపడుతున్నారు. ఈ రోజు చివరి తేదీ అని చెప్పడం జరిగింది. మంచిర్యాల జిల్లాకు సంబంధించి చెప్పాను. సో మరి దానికి సంబంధించి అధికారులు మరొక అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి అఫీషియల్ గా ఆదేశాలు జారీ చేశారనమాట. సో దానికి సంబంధించి మనకు ఇంకా కూడా అప్లై చేసుకోవడానికి సమయం అయితే ఉన్నది. సో మరి అందులో వాళ్ళు ఎలాంటి అంశాలు ఇవ్వడం జరిగింది, ఏంటి అనేది పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తప్పకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. లైక్ చేయండి ప్రతి ఒక్కరూ. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక రైట్, ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ చూడండి, మనకు పత్రికా ప్రకటన ఇవ్వడం జరిగింది. ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజున జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయం మంచిర్యాల మంచిర్యాల ఇక్కడ గమనించండి బాగా. సో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి మంచిర్యాల జిల్లాలో దాదాపుగా నలభై నాలుగు పాఠశాలలు అండి. ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి టోటల్ గా మనకు? నలభై నాలుగు పాఠశాలల్లో పూర్వ ప్రాథమిక తరగతులు నిర్వహించడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనుమతులు ఇవ్వడం జరిగింది. మరి ఈ నలభై నాలుగు పాఠశాలల్లో తాత్కాలిక పద్ధతిన విద్యా సంవత్సరం చివరి వరకు పనిచేయడానికి ప్రతి పాఠశాలకు ఇక్కడ చూడండి మనకు ఒక ప్రీ ప్రైమరీ టీచరు, అదేవిధంగా ఒక ఆయా పోస్టుకు మహిళా అభ్యర్థుల నుండి దరఖాస్తులు ఆహ్వానించడం అయినది. సో ఇక్కడ గమనించాలా, మహిళా అభ్యర్థులు అని చెప్పేసి పర్టికులర్ గా ఇక్కడ మెన్షన్ చేశారు కాబట్టి ఇక్కడ ఎవరైతే మరి కొంతమంది పురుష అభ్యర్థులు కూడా మార్నింగ్ నుంచి అడుగుతున్నారు, సార్ జెండర్ ఎవరైనా కానీ అప్లై చేసుకోవచ్చా అని చెప్పేసి అడిగారు. గమనించండి, ఇది అన్ని జిల్లాలకు వర్తిస్తుంది. ఇక్కడ మంచిర్యాల జిల్లాకు ఉన్నట్టుగానే మనకు మిగతా జిల్లాలకు కూడా ఇదే విధంగా ఉండడం జరుగుతుంది. మహిళా అభ్యర్థులే అని చెప్పేసి గమనించాలి, ఓకేనా? సో ఇక్కడ మనకు ప్రీ ప్రైమరీ టీచర్ గా అప్లై చేసేటటువంటి అభ్యర్థులు ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. ఆయా పోస్టుకు అప్లై చేసేటటువంటి అభ్యర్థులకేమో ఏడవ తరగతి పాస్ అయి ఉండాలి. అభ్యర్థులు మరి దరఖాస్తులను ఎంపిక చేసిన పాఠశాలల్లోనే అందజేయాల్సి ఉంటుందన్నమాట. సో మీ యొక్క గ్రామంలో వేకెన్సీ ఉంటే గనక ఆ యొక్క స్కూల్లో హెచ్ఎం హెడ్ మాస్టర్ ఉంటాడు కదా, అతనికే అక్కడ మనం అయితే దరఖాస్తు ఇవ్వాల్సి ఉంటుంది. ఎంపిక స్థానికత మరియు మెరిట్ ఆధారంగా మరి చేయడం అనేది జరుగుతుంది. కావున ఆసక్తి గల అభ్యర్థులు ఎంపిక చేసినటువంటి నలభై నాలుగు పాఠశాలల్లో తేదీ గమనించండి, ఇక్కడ వెరీ ఇంపార్టెంట్, ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల్లోగా దరఖాస్తులను అందజేయవలసిందిగా మరి తెలియజేయడమైంది. దరఖాస్తు సమర్పించేటప్పుడు ఒరిజినల్ సర్టిఫికేట్లతో హాజరై అదేవిధంగా రెండు సెట్ల జిరాక్స్ రెండు సెట్స్ జిరాక్స్ మరి సెట్స్ కూడా మీరు జత చేయవలసిందిగా సూచించడం అయితే జరిగింది. ఇక్కడ గమనించాలి, మీరు ఈ యొక్క తేదీలోపు అప్లై చేసుకోవాలి, ఒరిజినల్ సర్టిఫికెట్స్ తో వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు టూ సెట్స్ జిరాక్స్ తప్పకుండా తీసుకుని వెళ్ళేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక అదే విధంగా మరికొన్ని ముఖ్యమైనటువంటి డీటెయిల్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అభ్యర్థుల యొక్క వయో పరిమితి అనేది చూడండి, పద్దెనిమిది నుంచి నలభై నాలుగు సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఎస్సీ ఎస్టీ మహిళలకైతేనేమో ఐదు సంవత్సరాలు, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకైతేనేమో ఒక మూడు సంవత్సరాలు, మరి అదేవిధంగా పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ కి అయితేనేమో పది సంవత్సరాల వయో సడలింపు అనేది ఉంటుంది. ఎంపిక చేసినటువంటి నలభై నాలుగు పాఠశాలల జాబితా అనేది జతపరచడమైనది అనేటటువంటి అంశాన్ని మనకు ఇందులో ఇవ్వడం జరిగింది. సో ఈ జిల్లా వాళ్ళకు సంబంధించినటువంటి నలభై నాలుగు పాఠశాలలు ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి ఏంటి అనేది మీరు ఒకసారి చూసుకొని అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయో నేను లిస్ట్ ఆల్రెడీ మన యొక్క వాట్సాప్ గ్రూప్ లో ఇచ్చాను, మళ్ళీ కూడా మీరు జాయిన్ అవ్వండి. దీని యొక్క పీడిఎఫ్ కావాలంటే కనుక మీకు ఒక్కసారి చూపించే ప్రయత్నం చేస్తాను. మంచిర్యాల జిల్లాలో మరి ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. అదేవిధంగా మరి మిగతా జిల్లాల పరిస్థితి ఏంటి సార్ అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు కాబట్టి మీరేమీ వర్రీ కావాల్సినటువంటి అవసరం లేదు. మనకు ఖచ్చితంగా ప్రతి జిల్లాకు సంబంధించి అప్డేట్ అయితే ఇక్కడ నుంచి డైలీ వస్తుందండి, డైలీ ఇస్తారు. ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే మనకు మంచిర్యాల మంచిర్యాల జిల్లా వాళ్ళకి మరి అవకాశం ఇవ్వడం జరిగింది కాబట్టి మిగతా జిల్లా వాళ్ళకి సంబంధించి కూడా మనకు సెప్టెంబర్ మొదటి వారం వరకు ఈ యొక్క నియామక ప్రక్రియ ప్రతి ప్రతి జిల్లాకు సంబంధించి కొనసాగుతూనే ఉంటుంది, గమనించండి. రైట్, ఇక మంచిర్యాల జిల్లాకు సంబంధించి చూడండి ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి ఏంటి అనేది ఇక్కడ నుంచి మీకైతే ఒకసారి మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి, ఓకేనా? ఇక్కడ మీకు స్క్రీన్ పైన చూపిస్తున్నాను. మంచిర్యాల జిల్లాలో టోటల్ గా మనకు నలభై నాలుగు ఖాళీలు అని చెప్తున్నారు. ఒక్కసారి మీరు చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి, ఇక్కడ వరకు ఉన్నాయి. అదే విధంగా ఇందులో మరికొన్ని ఖాళీలు కూడా ఉన్నాయండి, మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మిగతా జిల్లాలకు సంబంధించి కూడా ఖచ్చితంగా వేకెన్సీ పొజిషన్ అనేది మరి ఆల్రెడీ ఇంత ముందుకే నేను తెలియచేయడం జరిగింది. సో ఇంకా కూడా దీని పీడిఎఫ్ ఎవరికైనా కావాలనుకుంటే గనక మన యొక్క మరి వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. అదే విధంగా ఇక్కడ కింద మరికొన్ని మరి స్కూల్స్ కూడా ఇవ్వడం జరిగింది మంచిర్యాల జిల్లాకు సంబంధించి. సో దీని యొక్క పీడిఎఫ్ అనేది మన యొక్క వాట్సాప్ గ్రూప్ లో ఇస్తాను. సో అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆసక్తి అర్హత గల అభ్యర్థులు ఇరవై ఐదో తేదీ వరకు మరి మండే రోజు వరకు అప్లికేషన్ చేసుకోవడం కోసం మరి సమయం ఉంది కాబట్టి వెంటనే అప్లై చేసుకోండి. మీ యొక్క సంబంధిత స్కూల్ కి వెళ్ళండి, అక్కడ హెడ్ మాస్టర్ ని కలవండి, పూర్తి డీటెయిల్స్ వాళ్ళే చెప్తారు. వెళ్ళేటప్పుడు ఒరిజినల్ సర్టిఫికెట్స్ అదేవిధంగా టూ సెట్స్ జిరాక్స్ కూడా తీసుకొని వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా దీనికి సంబంధించి మీకేమైనా డౌట్స్ ఉంటే గనక తప్పకుండా కింద కామెంట్ చేసి అడిగేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. కేవలం మహిళా అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇంటర్మీడియట్ అనేది అర్హతగా ఉంటుంది, గమనించండి. ఓకేనా? Right, thank you very much.